కొత్తకొండ ఆలయంలో మరి భక్తులకి ఇబ్బంది తలెత్తకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారని చెప్పి మనం ములకనూరు ఎస్ఐ గారు రాజ్ కుమార్ గారు ఉన్నారు. సార్ని అడిగి తెలుసుకుందాం. సార్, కొత్తకొండ జాతరలో ప్రధానంగా భక్తులకి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా మీరు ఎలాంటి జాగ్రత్తలు చేపట్టారు?
మన కొత్తకొండ వీరభద్ర స్వామి జాతర మనకి 400 మంది పోలీస్ బందోబస్తు తోటి చేయడం జరుగుతుంది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా పూర్తి స్థాయిలో భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ములకనూరు నుంచి కావచ్చు, వివిధ గ్రామాల నుంచి మన ఇక్కడ కొత్తకొండకు విచ్చేసే భక్తులకు చెక్ పోస్టులు కావచ్చు, అక్కడ వాటర్ సదుపాయం, బస్ సదుపాయం, లోపలికి వచ్చే భక్తులకు కూడా అన్ని సౌకర్యాలను కల్పించడం జరుగుతుంది.
సార్, చెక్ పోస్టులు ఎన్ని ప్రాంతాల్లో పెట్టారు?
మనకి ముఖ్యంగా చెక్ పోస్ట్ 4 ప్రాంతాలలో పెట్టినాం. మనకి గట్లనరసింగపూర్, ముస్తఫాపూర్ నుంచి వచ్చే దగ్గర ఒక చెక్ పోస్టు, మరియు ములకనూరు గ్రామం నుంచి గొల్లపల్లి మీదుగా, ముత్తారం మీదుగా కొత్తకొండ వచ్చే వారి దగ్గర కొత్తకొండ పెట్రోల్ బంక్ దగ్గర ఒక చెక్ పోస్టు, మరియు అక్కన్నపేట, ధర్మారం, మల్లారం, రసూల్పల్లి నుంచి వచ్చే వాహనదారులకి చంటాయపల్లి చెక్ పోస్ట్ ఒకటి, మరియు కొత్తకొండలో అంబేద్కర్ దగ్గర కూడా ఒక చెక్ పోస్ట్ ఏర్పాటు జరిగింది. భక్తులు దయచేసి గమనించగలరు ఏంటంటే, ఈ కొత్తకొండ జాతరకి మనకి లక్షలాదిగా భక్తులు తరలి వస్తారు కాబట్టి మీ వచ్చే కార్లు కావచ్చు, ఫోర్ వీలర్స్ ఏదైనా ఉన్నా పార్కింగ్ సదుపాయం ఉంది కాబట్టి పార్కింగ్లో పెట్టుకొని ఒక 300 నుంచి 400 మీటర్లు టెంపుల్ దగ్గరనే ఉంటుంది కాబట్టి కాలినడక రావాల్సిందిగా మా పోలీస్ తరపు నుంచి మేము కోరడం జరుగుతుంది.
సార్, కొత్తకొండ జాతర అంటేనే మాస్ జాతర. మరి ఈవ్టీజింగ్ పాల్పడకుండా మీరు ఎలాంటి చర్యలు చేపట్టారు?
ఈసారి ప్రత్యేకంగా రాత్రి సమయంలో ముఖ్యంగా మహిళల భద్రత కోసము ఒక ఇన్స్పెక్టర్ స్థాయి అధికారి మరియు ఒక ఎస్ఐ స్థాయి అధికారి, వారితో పాటు ఒక 10 మంది పోలీస్ సిబ్బందిని ప్రత్యేకంగా కేటాయించడం జరిగింది. వాళ్ళు కాలినడకన పెట్రోలింగ్ చేయడం జరుగుతుంది. అది గుడి పరిసర ప్రాంతాలలో కట్టుదిట్టంగా చేయడం జరుగుతుంది.
జాతరలో ఎవరైనా తప్పిపోయినా లేకుంటే ఏమైనా ఇన్సిడెంట్ జరిగినా మీకు సంప్రదించాలంటే, పోలీసు సంప్రదించాలంటే టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేశారా?
ముఖ్యంగా మన కొత్తకొండ జాతరకు వచ్చే భక్తులకి ఏంటంటే కమాండ్ కంట్రోల్ రూమ్ ఒకటి సపరేట్ గా మనం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరికైనా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, భక్తులు ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ఎవరైనా తప్పిపోయినా, వృద్ధులు లేకపోతే పిల్లలు తప్పిపోయినా మనకి టోల్ ఫ్రీ నెంబర్ 8712685012 నెంబర్ అనేది మన పోలీస్ స్టేషన్ నెంబర్ ఉంటుంది. దానికి మీరు ఫోన్ చేయవలసిందిగా మా యొక్క పోలీస్ తరఫున మా యొక్క విన్నపం.
జాతర ప్రాంగణంలో సీసీ కెమెరాలు భద్రత ఎలా ఉంది?
మనకి ఆ గుడి చుట్టుపక్కన, గుడి లోపల మొత్తం కట్టుదిట్టంగా 40 కెమెరాలతోటి ఏర్పాటు చేయడం జరిగింది. అది సీసీ కెమెరాస్ మొత్తం మనకి కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్ లో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సపరేట్ గా ఒక ఎస్ఐ మరియు ముగ్గురు పోలీస్ సిబ్బందితోటి 24 గంటలు ప్రతిక్షణం దాన్ని పర్యవేక్షించే విధంగా మనం ఏర్పాటు చేయడం జరిగింది.
చివరిసారిగా కొత్తకొండ జాతరకు వచ్చే భక్తులకు మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
ముఖ్యంగా కొత్తకొండకు వచ్చే భక్తులు, ముఖ్యంగా మీరు జాగ్రత్తగా జాతరకి రావాల్సిందిగా ఒకటి. మరియు మీ మీ వచ్చే వాహనదారులు పార్కింగ్ సదుపాయం ఉంది కాబట్టి పార్కింగ్ సదుపాయంలో పోలీస్ వారు చెప్పినట్టుగా సూచనలు పాటిస్తూ పార్కింగ్ని వాడుకుంటూ మీ కుటుంబ సభ్యులతో జాతరకి వచ్చి మన దర్శనం చేసుకోవాల్సిందిగా ఇక్కడ 50 నుంచి 100 రూపాయల క్యూ లైన్ కావచ్చు, జనరల్ లైన్లు ప్రతి ఒక్కటి ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి వాటిని వినియోగించగలరు. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడి నుంచి వచ్చే భక్తులు అక్కన్నపేటకి లేదా మల్లారం, ధర్మారం వెళ్ళే భక్తులు ముల్కనూరు నుంచి కొత్తకొండ మీదుగా వెళ్ళడానికి సదుపాయం లేదు, రోడ్డు సదుపాయం. కొత్తకొండ బయట మనకి పెట్రోల్ బంక్ దగ్గర ఎప్పుడు ప్రతి సంవత్సరం చేసే విధంగానే అవుట్ సైడ్ నుంచి ఒక చెక్ పోస్ట్ దగ్గర మనకి అవుట్ సైడర్ ఒక రోడ్డు చేయడం జరిగింది. ఆ రోడ్డు ఔటర్ రింగ్ రోడ్ నుంచి చండ్రాపల్లి గ్రామం మీదుగా కొత్తకొండ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వెళ్తుంది. అక్కడి నుంచి అక్కన్నపేట, రసూల్పల్లి, మల్లారం, ధర్మారం వెళ్ళవలసిందిగా కోరడం జరుగుతుంది. ముఖ్యంగా ధర్మారం నుంచి వచ్చే భక్తులు కూడా కొత్తకొండ లోపలికి రాకుండా ఒక చెక్ పోస్ట్ ఉంటుంది చిన్నది. వాళ్ళకి మన కొత్తకొండ అవుట్ సైడ్ అంటే మన కొత్తకొండ నుంచి మల్లారం వెళ్ళే దారికి అవుట్ సైడ్ నుంచి ఒక దారి ఉంది. అక్కడ నుంచి మనకి అంబేద్కర్ దగ్గర దాకా వాళ్ళు వస్తారు. చండ్రాయపల్లిలో వాళ్ళు పార్క్ చేసుకొని దర్శనానికి రావాల్సిందిగా మా యొక్క విజ్ఞప్తి. కాకుండా లోకల్ ఉన్న గ్రామ ప్రజలు ఈ 3 రోజులు కొద్దిగా ఇబ్బంది ఎదుర్కొన్నా గానీ మన ఇలవేల్పు వీరభద్ర స్వామి మన జాతర కాబట్టి కొద్దిగా ఇబ్బందులు ఉన్నా కానీ చెక్ పోస్ట్ చాలా ఉంటాయి. వాళ్ళందరూ పాసులు మేము వాళ్ళందరికీ ఇవ్వడం జరగలేదు. టూ వీలర్స్ కి ఎమర్జెన్సీ సర్వీస్ కావచ్చు, పాల ప్యాకెట్లు కావచ్చు, గ్రాసరీ కావచ్చు, ఆ వెహికల్ మాత్రం అలో చేస్తారు. వాహనదారులు కొద్దిగా ఇబ్బంది పడ్డా కానీ ఒక 3 డేస్ వరకు వారు కొద్దిగా నొచ్చుకోకుండా పోలీసు వారికి సహకరించగలరని చెప్పి మా యొక్క ప్రార్థన.